హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందరూ శ్రీరామనవమి మంచిగా జరుపుకున్నారా అండి? ఏమో సొరకాయ పులుసు చేస్తున్నా, అన్నం వండేసాను. ఈరోజు gongura curry చేస్తున్నానండి. గోంగూర ఒక పెద్ద కట్ట తీసుకున్నా, శుభ్రంగా కడిగేసి బుట్టలో వేసాను నీళ్లు పోవటానికి. అలాగే దానిలోకి ఒక 20 పచ్చిమిరపకాయలు. గోంగూర అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి, మాకైతే చాలా ఇష్టం. నేను మా అమ్మాయి మంచిగా తింటాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కొంచెం చిన్నగా కోసుకొని కూర వండుతా. పచ్చిమిరపకాయలు ఇలా కొంచెం కట్ చేసుకుంటే పప్పు గుత్తు మెదిపినప్పుడు మెదిగిపోతాయండి. అన్నంలో కూడా వస్తాయి కదా తినేప్పుడు, అప్పుడు బాగుంటుంది. మంచిగా కారం తలుక్కుంటా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మీ కారాన్ని తగ్గట్టు వేసుకోండి. గోంగూర కదా, కొంచెం కారం ఉండాలి, అప్పుడే బాగుంటుంది. నా మిరగాయలో సరిపడ కారమే ఉందండి. మిరగాయలు కారం ఎక్కువ ఉంటే కొంచెం తగ్గించి చూసి వేసుకోండి. ఇలా కట్ చేసుకోవాలి చిన్నగా, అన్నీ కట్ చేస్తా. అలా ఇలా కోసేసుకోవాలి. గోంగూర పెద్ద పెద్ద ఆకులు అయితే కొంచెం కట్ చేసుకోండి. నాయి చిన్నవి కాదు కట్ చేయట్లేదు, పెద్దదైతే కొంచెం కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెడదా. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేశాను. ఇప్పుడు దీనిలో కొంచెం ఎక్కువే నూనె వేసుకోవాలండి. ఒక 3 స్పూన్లు వేసుకోవాలి ఫుల్గా. నూనె వేడవనిద్దాం. వేడయ్యాక పోపు దినుసులు అన్నీ వేసుకోండి. కొంచెం పచ్చిశనగపప్పు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అవనిద్దాం. పోయినాయి. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేస్తున్నా. పచ్చిమిరకాయలు లైట్గా ఫ్రై అవ్వాలి. మిరకాయలు ఫ్రై అయిపోయినాయి లైట్గా. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. గోంగూర తాలింపు కూడా చాలా బాగుంటుందండి. కొంచెం ఫస్టే కడిగేసి ఒక నైట్ ఆరబెట్టేసి తెల్లారి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది గోంగూర. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు మగ్గనిద్దాం, కలుపుకుందాం. మంచిగా నూనెలో ఫ్రై అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఫ్రై చేసుకోవాలి, కొద్దిగా ఉడికించుకోవాలి నూనెలో.
ఆకులన్నీ మెల్ట్ అయ్యాక అప్పుడు ఉప్పు కారం ఉప్పు వేసుకుందాం. గోంగూర అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి అందరికీ నచ్చుతుంది ఈ కూర, చాలా బాగుంటుందండి. పచ్చిమిరకాయలు కారం సరిపోతే చూసుకొని కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. మంచిగా దీన్ని ఉడికియాలి మెత్తగా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం. ఉప్పు కొంచెం సేపు అయ్యాక వేసుకుందాం. కొంచెం కొంచెం మెత్తబడ్డాక వేసుకుందాం ఉప్పు. దీనిలో రుచికి సరిపడా ఉప్పు ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. నేను వేస్తున్నా ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇది కొంచెం నూనెలో ఫ్రై అవ్వాలి కదా, కొంచెం ఎక్కువసేపు పట్టింది కదా. కొంచెం అడుగు అంటినట్టు ఉంటే కనుక కొంచెం ఒక 2 స్పూన్ల నూనె పోసుకోండి, అప్పుడు అడుగు అంటుకోకుండా ఉంటుంది. బాగా నూనెలో ఉడికిస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా 2 నిమిషాలు ఉంచుదాం. మగ్గాక ఇప్పుడు దీన్ని కొంచెం పప్పు గుత్తేసి ఇలా మినుపుకుందామండి. కొంచెం పచ్చిమిరపకాయలు అందులో గోంగూరలో కలిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చళ్ళలాగానే, కాకపోతే మనం దాన్ని మిక్సీలో కానీ రోట్లో కానీ వేసుకుంటాం. ఇది ఇలాగనమాట. పచ్చిమిరకాయలు తగులుకుంటా అక్కడక్కడ చాలా బాగుంటుంది gongura curry. పచ్చిమిరకాయలు బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మెదిగేలాగా మెతుక్కోవాలి. వేసాను, అయిపోయింది. ఒక 2 నిమిషాలు ఉంచుదాం. లోంచి నూనె బయటకు వచ్చేదాకా ఉడికించుకోవాలండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. నూనె బయటికి రావాలి ఇందులో, అప్పుడు అయిపోతుంది. ఇంకో 2 నిమిషాలు పడుతుంది. సరే, ఇక్కడ నూనె పైకి వచ్చేసింది కదా, ఇలాగా ఇద్దరులంట అయిపోయిందండి. ఇక సరే, gongura curry రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ప్లేట్లో వేసి అన్నంలో వేసి చూపిస్తా. స్టవ్ ఆపేస్తున్నా. సొరకాయ పులుసు కూడా అయిపోయింది. చూసారా, ఇలా నూనె వచ్చింది కదా, అయిపోయింది. గోంగూర మా ఆయనను మా పిల్లోడు తినడండి, అందుకనే వాళ్ళ కోసం సొరకాయ పులుసు ఇది కూడా అయిపోయింది. స్టవ్ ఆపేసాను. అన్నం వండేసాను కదా, బాక్స్లో పెట్టేస్తా. ఫస్ట్ నా ప్లేట్లో వేసుకున్నా కొంచెం. చూసారా, వేడి వేడిగా ఉంది అన్నం, వేడి వేడి gongura curry మిలిగింది. బాక్స్లో వేసి పెట్టేస్తాను.
బాక్స్లో పెట్టేశాను, మూతలు పెట్టేసి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు గోంగూర ఉంది కదా, gongura curry వేసుకున్నా. చాలా బాగుందండి gongura curry, ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో గోంగూర వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కాలుతుంది చెయ్యి. వేడి వేడి అన్నం gongura curry. ఇవాళకి వీడియో ఎంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. నా వంట ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ నా ఛానల్ని. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంది. మధ్య మధ్యలో ఈ పప్పులు తలుక్కుంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching అండి. ఉంటాను, బాయ్.